నేను ఈ ప్రకృతి వ్యవసాయం దీంట్లోకి రావడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, మనం తినే ఆహారం ప్రధానంగా హెవీ హెవీ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల కలుషితం అవ్వడం జరుగుతుంది. అయితే నేను రైతు సాధికార సంస్థ ద్వారా ఆ విలేజ్లో ఉన్న క్యాడర్ ద్వారా అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా వచ్చే ఇన్పుట్స్ తినడం వల్ల మన ఆరోగ్యం ఎంత బాగుంటుంది, ఆ వాటిలో ఉండే ఉపయోగాలు, పోషకాలు తెలుసుకోవడం జరిగింది. అందువల్ల గత నాలుగు సంవత్సరాలుగా నేను ప్రకృతి వ్యవసాయ పద్ధతులను అవలంబించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు మాపాడ సన్యాసినాయుడు. మాది విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కొవ్వాడపేట గ్రామం మాది. నేను ఏటీఎం ఫీల్డ్ కోసం ఇరవై సెంట్లు ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇరవై సెంట్లలో సుమారుగా పద్దెనిమిది బెడ్లు నాలుగు అడుగులు వెడల్పున బెడ్స్ వేసుకోవడం జరిగింది. బెడ్ వెడల్పు నాలుగు అడుగులు, కాళ్ళ వెడల్పు వచ్చే అడుగు తీసుకోవడం జరిగింది. అయితే బెడ్స్ ప్రిపరేషన్కి ముందు పిఎండిఎస్ వేసుకోవడం జరిగింది. తర్వాత పశువులతోటి మనం ఎడ్లతోటి తేలికగా దుక్కు చేసుకోవడం జరిగింది. అయితే టమాటీ, మిర్చి, వంగ నారుని బీజామృతంతో నారు శుద్ధి చేయడం జరిగింది. నారు శుద్ధి చేసి వాటిని ఒక లైన్ సోయింగ్లో నాటడం జరిగింది. ప్రధాన పంటలుగా టమాటీ, మిర్చి, వంగ వేసుకోవడం జరిగింది. బయోడైవర్సిటీ క్రాప్స్ కింద మొక్కజొన్న, బంతి వేసుకోవడం జరిగింది. అంతర పంటల కింద గోంగూర, తోటకూర, చుక్కూర, పాలకూర, కొత్తిమీర, ఉల్లి, బెండ, చిక్కుడు వేయడం జరిగింది. మరియు బార్డర్ క్రాప్స్ కింద తీగజాతి అంటే కాకర, ఆనప, బీర వేసుకోవడం జరిగింది. అదేవిధంగా నా ఏటీఎం ఫీల్డ్లో వంద కేజీల ఘనజీవామృతం వేయడం జరిగింది. అదేవిధంగా ప్లాంట్స్ గ్రోత్ కోసం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నేను ద్రవజీవామృతాన్ని పిచికారీ చేయడం జరుగుతుంది. దానివల్ల ఉపయోగాలు ఏమిటంటే అవి నేలలో ఉన్న సూక్ష్మజీవుల్ని తట్టిలేపుతాయి. ఆ విధంగా మొక్కకి కావాల్సిన పోషకాలు అందడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా స్ప్రేయింగ్ చేయడం వల్ల కూడా మొక్క గ్రోత్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత చిన్న చిన్న దోమపోటు నివారణకు పలుపత్ర కషాయం లేదా నీమాస్త్రం అప్లై చేయడం జరుగుతుంది. అయితే ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించడం వలన ఆ భూమి చాలా మృదువుగా ఉంటుంది. ఎక్కడ మట్టి తీసుకున్నా ఒక ట్వంటీ ఇంటూ ట్వంటీ స్క్వేర్ ఫీట్లో వానపాములు మినిమం పది నుంచి పదిహేను వరకు కనిపిస్తున్నాయి. అయితే నేను ప్రతిరోజు కూడా మా భార్య, నేను, మా మేనకోడలు ప్రతిరోజు ఆకుకూరలు, కాయగూరలు హార్వెస్టింగ్ చేసి దగ్గరలో ఉన్న ట్రైబల్ విలేజ్కి మార్కెటింగ్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా సుమారుగా నాకు ప్రధాన పంటలు మరియు అంతర పంటల నుండి సుమారుగా నెలకి పన్నెండు నుంచి పదమూడు వేలు రావడం జరుగుతుంది. ఖర్చులు పోగా నాకు పదివేల రూపాయలు నెలకి ఆదాయం ఉంటుంది. అదేవిధంగా మనం తినే ఆహారంలో ఆహార వైవిధ్యత ఉండాలి కాబట్టి ఏ గ్రేడ్లో మనం naturalfarming పద్ధతిలో ఒక ఎకరా ఫీల్డ్లో ప్యాడీని పండించడం జరుగుతుంది. ప్యాడీ హార్వెస్టింగ్ అయిపోయాక అపరాలు వేయడం జరుగుతుంది. పెసలు, మినుములు, అంతర పంటల కింద గోంగూర, మొక్కజొన్న వేయడం జరుగుతుంది. ఎల్సెప్ బండ మీద అనేక రకాల అంటే ఆ పండ్ల జాతి, ఆకుకూరలు, కాయగూరలు పండించడం జరుగుతుంది. అయితే నా ఏ గ్రేడ్లో పురుగుల ఉధృతి తెలుసుకోవడం కోసం లింగాకర్షక బుట్టలు పెట్టడం జరిగింది. మరియు ఎల్లో ప్లేట్స్ కూడా పెట్టడం జరిగింది. వీటి ద్వారా ఆ పురుగు ఉధృతి ఎంత ఉందో తెలుసుకొని ఒకవేళ ఎక్కువగా ఉంటే వాటికి కషాయాలు అప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎర్ర పంటల కింద గట్టు మీద చుట్టూ ఎల్ షేప్లో ఆమదం, బంతి, కంది వంటి మొక్కలను కూడా వేయడం జరిగింది. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేయడం వలన నా ఫీల్డ్లో అనేక రకమైన మిత్ర పురుగుల్ని గమనించడం జరుగుతుంది. తూనీగలు, సాలీడు, తర్వాత సీతాకోకచిలుకలు. అదేవిధంగా అనేక రకాల పక్షులు కూడా వచ్చి వాలడం జరుగుతుంది ఫీల్డ్లో. మరియు బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం కూడా పెరుగుతుంది. ఈ విధంగా చేయడం వలన పర్యావరణ వ్యవస్థ అనేది దెబ్బతినకుండా సమతుల్యంగా ఉంటుంది. అన్ని రకాల పంటలు వేయడం ద్వారా అన్ని రకాల పోషకాలు కూడా మన ఆరోగ్యానికి, మన శరీరానికి అందుతున్నాయి. దాని ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాకుండా నా ఫ్యామిలీకి కూడా మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించగలుగుతున్నాను. అయితే నా ఏటీఎం మరియు ఏ గ్రేడ్లో విత్తనాలు ఒకప్పుడు బయట నుండి కొనుగోలు చేసి తీసుకురావడం చాలా ఇబ్బందిగా ఉండేది. అధిక వ్యయం మరియు టైం కూడా తీసుకునేది. అయితే ఇప్పుడు నేను ఏటీఎం నుంచి మరి ఏ గ్రేడ్ నుంచి విత్తన సేకరణ కూడా చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి ఒక్క రైతు కూడా ఏటీఎం, ఏ గ్రేడ్లు వేసుకోవడం ద్వారా నిరంతరం ఆదాయం వస్తుంది మరియు నిరంతరం పోషకాలతో కూడిన ఆహార లభ్యత చేకూరుతుంది. అదేవిధంగా నేలను కూడా ఆరోగ్యంగా ఉంచి భావి తరాలకు నేలను అందించడమే కాకుండా మంచి ఆహారాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఇదే మా రైతు సాధికార సంస్థ యొక్క లక్ష్యం.